Praise the Lord. కీర్తన గ్రంథం నుంచి 147 అధ్యాయము 1 నుంచి 20 వచనాల వరకు కంఠత వాక్యము. యెహోవాను స్తుతించుడి, మన దేవునికి స్తోత్రగానం చేయుట మంచిది, అది మనోహరము, స్తోత్రం చేయుట ఒప్పిదము. యెహోవాయే యెరూషలేమును కట్టువాడు, చెదరిన ఇశ్రాయేలును పోగు చేయువాడు, గుండె చెదిరిన వారిని బాగు చేయువాడు, వారి గాయములను కట్టువాడు. నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించి ఉన్నాడు, వాటన్నిటికీ పేర్లు పెట్టుచున్నాడు. మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. యెహోవాయే దీనులను లేవనెత్తువాడు, భక్తిహీనులను నేలన కూల్చువాడు. కృతజ్ఞతాస్తుతులతో యెహోవాను కీర్తించుడి, సితారాతో మన దేవుని కీర్తించుడి. ఆయన ఆకాశమును మేఘములతో కప్పువాడు, భూమి కొరకు ఆయన వర్షం సిద్ధపరచువాడు, పర్వతముల మీద గడ్డి మొలిపించువాడు. పశువులకును అరచుచుండు పిల్లకాకులకును ఆయన ఆహారం ఇచ్చువాడు. గుర్రముల బలము యందు ఆయన సంతోషించడు, నరుని కాలి సత్తువ యందు ఆయన ఆనందించడు. తన యందు భయభక్తులు కలవారి ఎడల, తన కృప కొరకు కనిపెట్టు వారి ఎడల యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. యెరూషలేమా, యెహోవాను కొనియాడుము, సీయోను నీ దేవుని కొనియాడుము. నీ గుమ్మముల గడులను ఆయన బలపరిచి ఉన్నాడు, నీ మధ్యన నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. నీ సరిహద్దుల్లో సమాధానం కలుగజేయవాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. భూమికి ఆజ్ఞ ఇచ్చేవాడు ఆయనే. ఆయన వాక్యం బహువేగంగా పరిగెత్తెను. గొర్రెబొచ్చు వంటి హిమమును కురిపించువాడు ఆయనే, బూడిద వంటి మంచు కణములను చల్లువాడు ఆయనే, ముక్కలు ముక్కలుగా వడగండ్లను విసురువాడు ఆయనే. ఆయన పుట్టించు చలికి ఎవరు నిలవగలరు? ఆయన ఆజ్ఞ ఇయ్యగా అవన్నీ కరిగిపోవును. ఆయన తన గాలి విసరజేయగా నీళ్లు ప్రవహించును. ఆయన తన వాక్యమును యాకోబునకు తెలియజేసెను, ఆయన తన కట్టడలను న్యాయవిధులను ఇశ్రాయేలుకు తెలియజేసెను. ఆయన ఏ జనమునకు ఆయన ఇలాగ చేసి ఉండలేదు. తన న్యాయవిధులు వారికి తెలియక ఉన్నవి. యెహోవాను స్తుతించుడి. ఆమేన్. ఈ వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.